Friends, ఒకప్పుడు ఈ స్టాక్ ఒక రూపాయి దగ్గర తిరిగింది. కానీ అదే స్టాక్ ఇప్పుడు ముప్పై ఏడు రూపాయల దగ్గరుంది. అంటే పూర్తిగా డెడ్ అనుకున్న బ్యాంక్, లాసెస్లో ఉన్న బ్యాంక్, రీటైల్ ఇన్వెస్టర్స్ ఇగ్నోర్ చేసిన బ్యాంక్ మళ్ళీ ఇప్పుడు టర్నరౌండ్ స్టోరీతో తిరిగొచ్చింది. కానీ అసలు క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఇన్వెస్ట్ చెయ్యొచ్చా? ఇంకా గ్రోత్ మిగిలిందా? లేక లేట్ అయిపోయిందా అనేది ఈ వీడియో చివరిదాకా చూస్తే మీకు ఇన్వెస్ట్ చెయ్యాలా వద్దా అనే క్లారిటీ ఖచ్చితంగా వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హెచ్ జోన్. కొంతమంది కామెంట్స్లో అంటున్నారు, "బ్రో, South Indian Bank already ముప్పై ఏడు రూపాయలుంది, ఇంకా లేట్ అయిపోయిందా?" అని. ఇదే డౌట్ మీకు ఉంటే ఈ వీడియో మీకోసమే. South Indian Bank విషయానికొస్తే, South Indian Bank అనేది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో స్టార్ట్ అయిన private sector bank, Kerala base అయిన బ్యాంక్, ఆల్ ఇండియా ప్రెజెన్స్ ఉంది. మరో విషయం ఏమిటంటే, నైంటీ ఇయర్స్ పైగా హిస్టరీ ఉంది. కానీ హిస్టరీ స్ట్రాంగ్ ఉండటం స్టాక్ ఆల్వేస్ స్ట్రాంగ్ అలా కాదు. ఎర్లియర్ డేస్లో bad loans, management issues, continuous losses. అందుకే స్టాక్ ఒక రూపాయి నుండి ఐదు రూపాయలు రేంజ్లోనే ఇయర్స్ పాటు స్టక్ అయిపోయింది. టర్న్ అరౌండ్ ఎలా జరిగిందంటే friends, twenty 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 one తర్వాత ఇక్కడ రియల్ చేంజ్ స్టార్ట్ అయింది. One, new management, professional team వచ్చింది, రిస్క్ కంట్రోల్ స్ట్రాంగ్ చేసింది. Two, bad loans, N P A control. Earlier N P A కంట్రోల్లోకొచ్చింది, bad loans తగ్గాయి. ఇప్పుడు గ్రాడ్యువల్లీ రెడ్యూస్ అవుతూ వచ్చింది. Three, profitability, profit consistency start అయింది. లాస్ బ్యాంక్ నుంచి ప్రాఫిట్ బ్యాంక్ అయింది. Four, digital focus, mobile banking, cost cutting, branch efficiency improve. అలాగే బ్యాంక్ సర్వైవ్ అవుతుంది అన్న కాన్ఫిడెన్స్ వచ్చేసింది. మార్కెట్ ఇవన్నీ అబ్జర్వ్ చేసి స్టెప్ బై స్టెప్ ప్రైస్ని పైకి తీసుకెళ్ళింది. అందుకే ఐదు రూపాయల నుండి పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇప్పుడు ముప్పై ఏడు రూపాయలు. స్టాక్ ప్రైస్ జర్నీ చూసుకుంటే, ఒకసారి ఇమాజిన్ చేయండి, రెండు రూపాయల్లో కొనుక్కున్న ఇన్వెస్టర్ ముప్పై ఏడు రూపాయల దగ్గర చూస్తే fifteen X returns, twenty X returns. అందుకే రీసెంట్ ర్యాలీ చాలా స్ట్రాంగ్గా వచ్చింది. కానీ ఇప్పుడు మనం బ్లైండ్లీ ఎంట్రీ ఇవ్వాలా? అదే మెయిన్ పాయింట్. కరెంట్ సిచ్యువేషన్ ముప్పై ఏడు రూపాయల దగ్గరున్నప్పుడు హానెస్ట్గా చెప్పాలి అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు South Indian Bank cheap penny stock కాదు. టర్న్ అరౌండ్ ఆల్రెడీ ప్రైస్లో రిఫ్లెక్ట్ అయింది. Easy money phase almost done. But bank growth continue అవుతే మీడియం టర్మ్లో ఇంకా అప్సైడ్ ఉండొచ్చు. ఫ్యూచర్ టార్గెట్స్ రియాలిటీ విషయానికొస్తే, let's be realistic. Short term, six to twelve months, నలభై రెండు నుండి నలభై ఐదు రూపాయలు రేంజ్ వరకు పాసిబుల్, మార్కెట్ సపోర్ట్ ఉంటే. Medium term, two to three years, యాభై ఐదు నుండి అరవై ఐదు రూపాయలు రేంజ్ వరకు achievable, but only if profits improve consistently.
Long term five years ఎనభై నుండి వంద రూపాయలు డ్రీమ్ టార్గెట్. ప్రాఫిట్స్ స్ట్రాంగ్గా పెరిగితే బిగ్ బ్యాంక్స్ లెవెల్ పర్ఫార్మెన్స్ వస్తే. అంటే గ్యారంటీ కాదు, పాసిబిలిటీ మాత్రమే. ఇది మల్టీబ్యాగర్ లైక్ పెన్నీ డేస్ కాదు. ఇది slow and steady growth story. Risks కూడా తెలుసుకోవాలి. ఎవ్రీ స్టాక్కి రిస్క్ ఉంటుంది ఫ్రెండ్స్. సౌత్ ఇండియన్ బ్యాంక్కి కూడా ఉన్నాయి. Banking sector regulations, interest rate changes, competition from big banks, Kerala heavy exposure. అందుకే ఆల్ ఇన్ పెట్టే స్టాక్ కాదు. పోర్ట్ఫోలియోలో స్మాల్ అలొకేషన్ సరిపోతుంది. Who should invest? Who should avoid? Invest చేయవచ్చేవాళ్లు long term patience ఉన్నవాళ్లు, బ్యాంకింగ్ సెక్టార్ మీద బిలీఫ్ ఉన్నవాళ్లు, మోడరేట్ రిటర్న్స్ యాక్సెప్ట్ చేసేవాళ్లు. అవాయిడ్ చేయాల్సిన వాళ్ళు daily traders, fast two X dreamers, penny stock మైండ్సెట్తో ఉన్నవాళ్లు. Final conclusion friends, South Indian Bank story: dead bank నుండి కమ్బ్యాక్ బ్యాంక్, లాస్ నుండి ప్రాఫిట్, ఒక రూపాయి నుండి ముప్పై ఏడు రూపాయలు. ఇది హోప్ స్టోరీ కాదు, ఇది ఎగ్జిక్యూషన్ స్టోరీ. కానీ న్యూ ఎంట్రీ అయితే పేషెన్స్ తప్పనిసరి. కరెక్షన్ వస్తేనే బెటర్ ఎంట్రీ. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, కామెంట్లో సౌత్ ఇండియన్ బ్యాంక్ అని టైప్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి జెన్యున్ అనాలిసిస్ ఇంకెన్నో స్టాక్స్ మీద తెస్తాను.